ఆర్యవైశ్యుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించడమే ఇందుకు ఉదాహరణ అని ఆయన తెలిపారు. tirupati నగరంలో శుక్రవారం ఉదయం కొత్త వీధిలో కొలువైన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి తన సతీమణి సత్యవతితో కలిసి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సార సమర్పించారు. అనంతరం జరిగిన పూజల్లో ఎమ్మెల్యే దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఆర్యవైశ్యులకు ఇచ్చిన ప్రతి హామీని ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేరుస్తోందని అన్నారు. ఇందులో భాగంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రభుత్వం నిర్వహించిందని ఆయన తెలిపారు. ఆర్యవైశ్యుల్లోని చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణం ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఆయన చెప్పారు. ఆర్యవైశ్యులు తమ వ్యాపారాన్ని స్వేచ్ఛగా నిర్వహించుకునేందుకు తన వంతు సహకరిస్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అధ్యక్షులు పామిడి సత్యనారాయణ, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దిండుకుర్తి నరసింహులు, శిరీష, మంజునాథ్, హేమచంద్ర కుమార్, వెంకటేష్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్యుల కులదైవం కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం మన గౌరవ ముఖ్యమంత్రి వారు ప్రకటించడం, అదేవిధంగా ఈ యొక్క రోజు ఆర్యవైశ్యులందరూ కూడా ఆర్యవైశ్య కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆత్మార్పణ దినోత్సవం ఆర్యవైశ్యులు అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చేసి tirupati ప్రజలందరూ కూడా వచ్చేసి ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషమనేసి కూడా తెలియజేసుకున్నా. ఈ ఒక్క సందర్భముగా ఆర్యవైశ్యులతో పాటు మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన ఆర్యవైశ్యులకు, అదేవిధంగా ముఖ్యంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో పయనించడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. ఒక పక్క సంక్షేమం, ఇంకో పక్క అభివృద్ధి, రెండు సమపాల్యంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నారు. అంతేకాకుండా ఆర్యవైశ్యులకు, చిరు వ్యాపారులకు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డీ లేని రుణాలు కూడా ప్రకటించడం చాలా సంతోషం.